అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే కూతురు మాటలు వింటూనే రాజేంద్ర మురిసిపోయాడు. రుద్ర శివాని వాగుడు తెలిసి బయటికి వెళ్ళాడు. మొదటిసారి తండ్రి తనతో ప్రేమతో ఉండేసరికి తను ప్రపంచాన్ని మర్చిపోయింది శివాని. టైం 12 దాటినా సరే తన మాటలు ఆపలేదు. కూతురు మాటలు వింటూనే బాధపడ్డాడు రాజేంద్ర. శివాని దృష్టిలో తన స్థానం గొప్పది అని ఇన్ని సంవత్సరాలు దూరం పెట్టినా బాధ మర్చిపోయి కల్మషం లేకుండా మాట్లాడుతున్న కూతుర్ని చూసి, శివాని, ఏంటి నాన్న చాలా లేట్ అయింది కదా అమ్మా, వెళ్ళి పడుకో, మనం పొద్దున్న మాట్లాడుకుందాం. అది కాదు నాన్న అని శివాని మాట్లాడుతుంటే, శివాని నీకోసం రుద్ర ఎదురు చూస్తూ ఉంటాడు, వెళ్ళమ్మా బాగోదు అని రాజీ చెప్పగానే, సరే నాన్న పొద్దున మాట్లాడుకుందాం అని తన రూమ్కి వచ్చింది. అప్పటికే బెడ్ మీద కూర్చుని వర్క్ చేస్తున్నాడు రుద్ర. ఏమండి మీరు ఇంకా పడుకోలేదా? డోర్ క్లోజ్ చేసి అతని పక్కన కూర్చుంది. డిస్టర్బ్ చేయకు, వర్క్లో ఉన్నాను సీరియస్గా చెప్పాడు. శివాని ఏమీ మాట్లాడలేదు. కదిపినా రుద్ర తిడతాడని అటువైపుకు తిరిగి పడుకుంది. కానీ తనకి నిద్ర పట్టడం లేదు. తన సంతోషం రుద్రతో పంచుకోవాలని ఆశపడుతుంది. కానీ అతను కోపంగా ఉన్నాడని మౌనంగా మనసులోనే తన ఆనందాన్ని దాచుకుంది. ఇంకా వర్క్ పూర్తవగానే ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్ మీద పడుకున్నాడు రుద్ర. అతను పడుకోవడం, తన వైపుకు తిరగడం అన్నీ గమనిస్తూనే ఉంది శివాని. ఎప్పుడూ ఆమెని దగ్గరికి తీసుకొని పడుకునే రుద్ర కొద్దిగా దూరంగా పడుకునేసరికి శివాని కాసేపటికి మెల్లిగా కళ్ళు తెరిచి రుద్రకేసి చూసింది. ప్రశాంతంగా నిద్రపోతున్న అతన్ని చూసి, అలా ఒక్కడే పడుకున్నారు, నన్ను పట్టుకొని పడుకుంటారు కదా, ఏమైంది ఈయనకి అనుకుని తనే దగ్గరికి జరిగి రుద్రని పట్టుకుని అతని ముఖంలో ముఖం పెట్టింది. కళ్ళు తెరవలేదు రుద్ర కావాలనే. ఏమైంది మీకు? ఎప్పుడూ నన్ను పట్టుకొని పడుకుంటారు కదా, ఈరోజేంటి ముడుచుకొని పడుకున్నారు? చాలా మెల్లిగా అడిగింది. కట్టుకున్న మొగుడొకడున్నాడని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు? కళ్ళు తెరవకుండానే అన్నాడు. అదేంటి అలా అంటారు? మీకోసమే నేను మా నాన్నతో మాటలు ఆపి మరీ వచ్చాను తెలుసా, కానీ మీరు మాత్రం సీరియస్గా వర్క్ చేసుకుంటున్నారు. ఎక్కువ చేసావంటే మూతి పగులుద్ది అని కళ్ళు తెరిచి, అసలు విషయం చెప్పగానే నన్ను కూడా పక్కకు నెట్టి మీ బావు దగ్గరికి పరిగెట్టావు కదే, వెళ్ళి మీ నాన్న అమ్మల దగ్గర పడుకో, నా దగ్గర కాదు. రుద్ర మాటకి నవ్వుతూ, హో మా ఆయనకి జెలసీ కూడా ఉందా? నోర్మొయ్. మూయను, ఏం చేస్తారు అని రుద్ర మెడ చుట్టూ చేతులు వేసింది.
ఏయ్, నన్ను ముట్టుకున్నావంటే బాగోదు చెప్తున్నా. నీకు నిద్రొస్తే పడుకో, లేదంటే మీ నాన్నతో ముచ్చట పెట్టుకో, అంతేకాని నన్ను కదిపావంటే పగులుద్ది అని రుద్ర అటువైపుకు తిరిగి పడుకోగానే శివాని బాధపడింది. మాట్లాడలేదు శివాని. రుద్రకి కోపం రప్పించటం ఎందుకు అని తనే ఒక పక్కకి జరిగి పడుకుంది. క్షమించండి, నాకు తెలియకుండానే మీ మనసుని బాధ పెడితే అనుకుని మెల్లిగా కళ్ళు మూసుకుంది. ఇంకా తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు రుద్ర. అతని ఎదపై తలని వాల్చి గాఢంగా నిద్రపోతుంది శివాని. తనలో తానే నవ్వుకుని ఆమె నుదుటిన చిరుముద్దు ఇచ్చి సరిగా పడుకోబెట్టి బెడ్షీట్ ఆమె ఒంటి నిండా కప్పి తనని తాను చూసుకున్నాడు. ఆమె నుదుటిన పెట్టుకున్న కుంకుమ అతని బనియన్ మీద అక్కడక్కడా అంటుకోవడం చూసి తనలో తానే నవ్వుకున్నాడు. దీని దగ్గర కోపం వచ్చినట్టు నటిస్తే నాకే టార్చర్. గంటసేపు బ్రతిమలాడితే కానీ దగ్గరికి రాలేదు. శాడిస్ట్ది, ఇంటికి వెళ్ళాకుంటుంది దీనికి అనుకుని ఫ్రెష్ అయి వచ్చాడు. కానీ శివాని ఇంకా నిద్రపోతూ ఉండటం చూసి, శివా శివా ఏంటండి నిద్రమత్తులోనే అంది. ఎప్పుడు ఇంటికి వెళ్దామని? తొందరగా లేచి రెడీ అవ్వు, ఇంటికి వెళ్దాం అని రుద్ర అనగానే శివాని పైకి లేచి అంతలోనే ఒంటి నిండా దుప్పటి కప్పుకొని కోపంగా రుద్రకేసి చూసింది. ఏంటి ఆ చూపు? షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అన్నాడు. మరి అసలు మీరు నా కోసం ఏమనుకుంటున్నారు? ఎప్పుడు చూసినా ఇలానే చేస్తారు. నా ఇష్టం, ఎలా అయినా చేస్తాను. ఏ నువ్వు మాత్రం తక్కువ? ఒకసారి నా వీపు చూడు, అంతా మంట మంట. మంట దేనికండి? దేనికా తమరు అంటూ తను చెప్పాల్సిన విషయం చెప్పాడు. శివాని సిగ్గుతో తలదించుకుని, చిన్నదానికే అలా అయిపోతున్నారు, మీరు నన్ను ఎంత బాధ పెడతారు, అయినా సరే నేను భరించటం లేదా? ఇంకా ఆప్తావా? ముందు లేచి రెడీ అవ్వు, టైం అవుతుంది, నేను ఆఫీస్కి కూడా వెళ్ళాలి. రుద్ర గారు ఏంటి? అది నేను 2 రోజులు ఇక్కడ ఉంటానండి. 2 రోజులా? దేనికి? చేతికి వాచ్ పెట్టుకుంటూ అన్నాడు. దేనికంటారేంటి? మా నాన్న నాతో ఇప్పుడే కదా మాట్లాడుతున్నారు. ప్లీజ్ అండి, 2 రోజులు ఉండి వచ్చేస్తాను, అత్తమ్మకి ఫోన్ చేసి చెప్తానండి అని శివాని అనగానే రుద్ర ఏమీ మాట్లాడలేదు. మౌనంగా తన ల్యాప్టాప్, కార్ కీస్ తీసుకుని వేగంగా బయటికి వెళ్ళాడు. అయోమయంగా చూస్తుండిపోయింది శివాని. ఏంట్రా నువ్వు ఒక్కడివే వచ్చావు, శివాని ఎక్కడా? లోపలికి వచ్చిన రుద్రని అడిగింది పార్వతి. కాస్త నా ముఖాన కాఫీ ఇస్తావా, లేదంటే వచ్చిందనే ఆఫీస్కి వెళ్ళిపోనా? సీరియస్గా అన్నాడు. కూడలేదని అడిగితే నువ్వెందుకురా అంత సీరియస్ అవుతావు? అసలు ఏమైందని అంత కోపంగా ఉన్నావు?
మీ కోడలికి వాళ్ళ నాన్న మీద బాగా బెంగొచ్చిందంట, 2 రోజులు ఉంటానంది. సరే ఉండు అని నేను వచ్చేశాను సోఫాలో కూర్చుంటూ జరిగిన విషయం చెప్పాడు. అవునా, పోనీలేరా, పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడు పుట్టింటికి వెళ్ళి మనస్ఫూర్తిగా 4 రోజులుందని వాళ్ళ నాన్న మనసు మారిందనే కదా అక్కడుంది. అయినా తండ్రి ప్రేమను చూడాలని తనకుంటుంది కదా నాన్న, రుద్రకి కాఫీ కప్పిస్తూ అంది. హా, ఉంటుంది ఉంటుంది, నీ కోడలేమీ అందరిలా కాదులే, నాన్న మారేసరికి కట్టుకున్న మొగుణ్ణి కూడా లెక్క చేయటం లేదు అని విసుక్కుని కాఫీ తాగి, ఎప్పుడొస్తుందో రానివ్వు ఇంటికి, అప్పటి వరకు నువ్వు ఫోన్ చేయకు. ఏంటి మీ ఆవిడ నీ పక్కన లేదనా, లేదంటే 2 రోజులు నీకు దూరంగా ఉంటుందనా కోపం? నవ్వాపుకుంటూ అంది పార్వతి. అమ్మా విసిగించకు, నాకు లంచ్ బాక్స్ పెట్టు, ఆఫీస్ టైం అవుతుంది అని చెప్పి తన రూమ్కి వెళ్ళి ఆఫీస్ డ్రెస్ వేసుకుని రెడీ అయి బయటికి వచ్చి పార్వతి ఇచ్చిన లంచ్ అండ్ టిఫిన్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు రుద్ర. కొడుకు కోపం చూసి తనలో తానే నవ్వుకుంది పార్వతి. వెంటనే శివానికి ఫోన్ చేసింది. హలో అత్తమ్మ. ఏంటి శివాని, ఏమైంది? మీ ఆయన ఇంటికి వచ్చాడు కానీ నా మీద రుసరుసలాడుతున్నాడు. అత్తమ్మ, నేను అసలు ఆయన ఏమీ అనలేదు, 2 రోజులు ఉండి వస్తానని చెప్పాను. ఆ మాటకే ఆయనకి కోపం వచ్చింది అత్తమ్మ. అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కనీసం వెళ్తున్నాను ఒక్క మాటైనా చెప్పకుండా వచ్చేసారు అత్తమ్మ. చూడండి అత్తమ్మ, ఆయనకి ఎంత కోపమో ఏడుస్తూ అంది శివాని. నీ మీద అంత ప్రేమ వాడికి, నువ్వు పక్కన లేవు కదా అందుకే కోపం. వాడి కోసం ఆలోచిస్తూ నువ్వేమీ వచ్చేయకు. నువ్వెన్ని రోజులుంటావో ఉండు, మాకెటువంటి అభ్యంతరం లేదు. మీ నాన్న ఆరోగ్యం కుదుట పడే వరకు జాగ్రత్తగా చూసుకో. ఏమన్నా కావాలితే చెప్పు, నేను అన్నీ తీసుకుని వస్తాను. లేదత్తమ్మా, ఏమన్నా కావాల్సి వస్తే నేను ఫోన్ చేస్తాను. సరే జాగ్రత్త, నువ్వు బాధపడకు, వాడు నీకు ఫోన్ చేస్తాడు అని చెప్పి పార్వతి ఫోన్ కట్ చేయగానే శివాని ఫోన్ పక్కన పెట్టి, ఎందుకో ఈయన గారికి అంత కోపం, 2 రోజులు కాదు వారం రోజులుంటాను మా నాన్న దగ్గర, అప్పుడు కానీ ఆయనకు అర్థం కాదు నా విలువేంటో అనుకుని ఫోన్ ఛార్జింగ్ పెట్టి కిందకి వెళ్ళింది. 2 రోజుల పాటు శివాని రుద్రకి ఫోన్ చేయలేదు. ఇటు రుద్ర కూడా శివానికి మెసేజ్ కూడా చేయలేదు. ఆఫీస్కి వెళ్ళడం రావడం, శివాని గుర్తొస్తే బయటికి వెళ్ళి సినిమా చూసి రావడం, లేదంటే ఆఫీస్ వర్క్ పెంచుకోవటం. ఇక కట్ చేస్తే గౌరీ తల్లిదండ్రులను చూసుకుంటూనే పూజ బ్రెయిన్ అంతా రుద్ర మీద లేకుండా వాష్ చేసింది. ముందులా కాకుండా పూజ ఆదిత్యతో సన్నిహితంగా ఉంటుంది. మనసులో రుద్రపై ప్రేమ చంపుకున్నా శివాని మీద మాత్రం కోపం పోవటం లేదు. కానీ ఆదిత్యని కలవటం, అతని కేరింగ్ అన్నీ చూసి పూజలో కాస్త గర్వం చోటు చేసుకుంది. నాకేంటి తక్కువ, నేను మహారాణినన్న భావనతో రోజు ఆదిత్యతో మాట్లాడుతూ తన మనసులో మాటలు చెప్పుకుంటుంది. ఇటు ఆదిత్య తక్కువేమీ కాదు, శివానీని చూడాలని అతని మనసు పరితపిస్తుంది. అందుకే పూజకి బాగా దగ్గరవుతున్నాడు. కారణం పూజని అడ్డు పెట్టుకునైనా సరే శివానీని సొంతం చేసుకోవాలని ఇదేమీ తెలియని పూజ ఆదిత్యతో ప్రేమ పుస్తకంలో మొదటి పేజీ రాసే పనిలో ఉంది. 4 రోజులు గడిచాయి. తండ్రితో కబుర్లు చెబుతూ సంతోషంగా గడిపింది శివాని. ఇటు రాజేంద్ర ఆరోగ్యం కూడా కుదుట పడటంతో శివాని పైకి సంతోషంగా ఉన్నా మనసులో మాత్రం రుద్ర ఫోన్ చేయలేదని బెంగ పెట్టుకుని తనలో తానే బాధపడింది. 4 అవుతుండగా నిద్రలేచి బయటికి వచ్చింది. రాజేంద్ర పడుకోవటం చూసి ఆలోచిస్తూ టెర్రస్ పైకి వచ్చి కూర్చుంది. ఏదో తెలియని వెలితి మనసుకి చుట్టేసింది శివానికి. నేను ఇక్కడికి వచ్చి 4 రోజులు పైనే అవుతుంది. కనీసం ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఎందుకంత కోపం ఆయనకి అనుకుని తనే రుద్రకి కాల్ చేసింది. కానీ రుద్ర ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒక్కసారి కాదు, టైం 7 అయ్యే వరకు కాల్ చేస్తూనే ఉంది శివాని. కానీ ఎంతకీ రుద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి తనలో తానే ఏడ్చింది. అమ్మ శివాని అంటూ రాజీ గారు రావటంతో కళ్ళు తుడుచుకుని నవ్వింది. ఏంటమ్మా? టైం అవుతుంది, భోజనం చేయి తల్లి. తింటానమ్మా, కాసేపు ఆగి. ఏంటి డల్గా ఉన్నావు? కూతురు తల నిమురుతూ అడిగింది. ఏమీ లేదమ్మా, తలనొప్పిగా ఉంది అంతే అని తల్లి ఒడిలో పడుకుంది. కానీ శివానికి రుద్రపై ఎక్కడా లేని కోపం వచ్చింది. మీ ఆయన మీద బెంగ పెట్టుకున్నావా? నవ్వుతూ అడిగింది రాజీ. లేదమ్మా అంది ఆకాశంలో ఉన్న నక్షత్రాల్ని చూస్తూ. లేదంటూనే పైకి వచ్చి ఫోన్లో మీ ఆయన ఫోటో చూసుకుంటున్నావు కదా. ఆయన అసలు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదమ్మా, ఏం చేయను, నాకైతే ఆయన మీద చాలా కోపంగా ఉంది. కోపం ఎందుకు తల్లి, ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదేమో, దానికే ఎందుకంత కోపం? పైగా పూజ పెళ్ళి ఈ వారంలోనే అని చెప్పావు కదా, నాకు తెలిసి ఆ పనుల్లో బిజీగా ఉండుంటారు, దానికి ఎందుకంత కోపం? అయినా రుద్రపై బెంగగా ఉంటే తన దగ్గరికి వెళ్ళొచ్చు కదా. వెళ్ళాలనే ఉందమ్మా, కానీ ఆయన వెళ్ళే ముందు కనీసం నాకు ఒక మాటైనా చెప్పలేదు, నాకెంత బాధగా ఉంటుంది ఏడుస్తూ అంది శివాని. సడన్గా నువ్వు 2 రోజులు ఉంటానన్నావు కదా, అందుకే తనకి కోపం వచ్చి ఉంటుంది. కానీ అది కోపం కాదు శివ, 2 రోజులు నీకు దూరంగా ఉండాలి కదా, అందుకే నీ మీద అలా కోపంగా ఉండొచ్చు. ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం నీకు? రేపు నేను మీ అత్త వారింటికి తీసుకొని వెళ్తాను, నువ్వు బాధపడకు, సరేనా? సరే అమ్మా అంది. ఇక తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసి రూమ్కి వచ్చి పడుకుంది శివాని. మనసొప్పక రుద్రకి మరోసారి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయలేదు రుద్ర. అతనికి కోపం వచ్చిందని అర్థమై శివాని ఇంకా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. శివానికి ఇష్టమైన వంటలు, ఇంకా పచ్చళ్ళు, జున్ను, సున్నుండలు, ఇంకా తినుబండారాలన్నీ సర్ది కారులో పెట్టింది రాజీ. అమ్మా నువ్వు వద్దులే, డ్రైవర్ ఉన్నాడు కదా, తను తీసుకొని వెళ్తాడు, నువ్వు నాన్నని జాగ్రత్తగా చూసుకో అంది శివాని.
నువ్వు ఒక్కదానివే ఇంటికేం వెళ్తావురా, అమ్మ తోడుగా నీతో పాటు వస్తుంది. నేను బాగానే ఉన్నాను కదా, నా కోసం నువ్వేమీ దిగులు పెట్టుకోకు. అది కాదు నాన్న, నీకు సడన్గా బీపీ డౌన్ అవుతుంది. ఏ టైంలో ఎలా ఉంటుందో కూడా తెలీదు. అమ్మ పక్కనుంటేనే మంచిది. అయినా మా అత్తమ్మకి ఫోన్ చేసి విషయం చెప్పాను నేను వస్తున్నానని, అందుకే కార్ కూడా పంపించారు. మీరేమీ ఇబ్బంది పడకండి నాన్న, జాగ్రత్తగా ఉండండి, నేను మళ్ళీ వస్తాను అని తండ్రికి జాగ్రత్తలు చెప్పి కార్ ఎక్కింది శివాని. రాజేంద్ర రాజీ బాయ్ చెప్పగానే డ్రైవర్ని కార్ పోనీమని చెప్పింది. దారిలో కూడా 4-3 సార్లు రుద్రకి కాల్ చేసింది. కానీ రుద్ర ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా చేయటం ఎందుకు అనుకుని ఫోన్ పక్కన పెట్టి విండో బయటికి చూసింది. పూజ కోసం ఆలోచిస్తూ తనలో తానే బాధపడింది. ఏంటో ఎంత ధైర్యంగా ఉందామన్నా ఆ పూజనే గుర్తొస్తుంది, ఏ నిమిషాన్ని ఏం చేస్తుందో అని. పైగా ఆయన ఫోన్ ఎత్తటం లేదు. ఆ ఆదిత్య పూజ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారో ఏంటో అనుకుని చాలా దూరం ఆలోచించింది శివాని. కాసేపటికి కార్ ఇంటికి చేరుకోవటంతో కార్ దిగి తన బ్యాగ్స్ అవి తీసుకుని లోపలికి వచ్చింది. అప్పుడే పూజ చేసుకుని బయటికి వచ్చిన పార్వతి కోడల్ని చూసి సంతోషించింది. వచ్చేసావా? నీకోసమే ఆలోచిస్తున్నాను, ఇంకా రాలేదేంటి అని. అందరు ఎలా ఉన్నారు శివాని? నాన్న ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందత్తమ్మా అని రుద్ర కోసం చూసి, ఆయన ఆఫీస్కి వెళ్ళారా అత్తమ్మా? లేదు శివ, వాడు ఇంకా పడుకునే ఉన్నాడు. కూర్చో, కాఫీ ఇస్తాను. డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అత్తమ్మా. సారా ఇవన్నీ వంటగదిలో పెట్టు. ఏంటి శివాని అవి? అత్తమ్మ, అమ్మ పంపించింది పచ్చళ్ళు ఇంకా పిండి వంటలు. అవునా, సరే, అవన్నీ సారా సర్దుతుంది, కానీ నువ్వు తొందరగా రా, కాఫీ తాగుదు. సరే అత్తమ్మ అని తన రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చుని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు రుద్ర. లోపలికి వచ్చిన శివానీని చూడగానే షాక్ అయ్యాడు. అతని వైపు నిమిషం పాటు చూసి మాట్లాడకుండా టవల్ తన బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. శివానీతో ఒక్క మాటైనా మాట్లాడలేదు రుద్ర. ఎందుకో బాధ కలిగింది శివానికి. కావాలనే రుద్ర తన ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అర్థమైంది. మౌనంగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి బ్యాగ్లో ఉన్న బట్టలన్నీ సర్దుకుని బయటకి వచ్చింది. రుద్ర బెడ్ మీద కూర్చుని వర్క్ చేస్తున్నాడు. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవటంతో వెంటనే లిఫ్ట్ చేసి కాల్ మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు. శివాని మనసుకు బాధ కలిగింది. ఆఫీస్ కాల్ వస్తే వెంటనే లిఫ్ట్ చేశారు. నేను ఫోన్ చేసినా కావాలనే లిఫ్ట్ చేయలేదు. అంత తప్పు నేనేం చేశానని అనుకుని కిందకి వెళ్ళింది. తన అత్తగారితో కలిసి కాఫీ తాగింది. ఇంకా గౌతమ్ గారు రుద్ర రావటంతో అందరికీ తనే టిఫిన్ వడ్డించడం మొదలుపెట్టింది.
పొద్దున్నే మనం పూజ ఇంటికి వెళ్ళాలి పార్వతి. రేపే తనని పెళ్లి కూతురిని చేసేది. రుద్ర, 2 రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టు, మనమే కదా దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. సరే నాన్న అని తినటం మొదలుపెట్టాడు. ఏమండి, బంగారం బట్టలు సాయంత్రం మనం తీసుకుందామా? నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది పార్వతి. రుద్ర, నీకు ఈవినింగ్ వర్క్ తొందరగా అయిపోతే అమ్మని షాపింగ్ తీసుకువెళ్ళరా. లేదు నాన్న, నాకు అసలు కుదరదు. 2 రోజులు ఆఫీస్కి వెళ్ళను కదా, ఈరోజు ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. కావాలంటే పొద్దున తీసుకుని వెళ్తాను షాప్కి తింటూ అన్నాడు. పర్వాలేదు నాన్న, మీరిద్దరూ ఆఫీస్ పని చూసుకోండి. శివాని సారా ఉన్నారు కదా, వాళ్ళని తీసుకుని వెళ్తాను, నాకు తోడుగా ఉంటారు అంది పార్వతి. సరే, పూజతో పాటు మన శివానికి, నీకు, అమ్మకి కూడా బంగారం బట్టలు తీసుకోండి. గౌరీకి కూడా తీసుకుంటానండి అని పార్వతి అనగానే గౌతమ్ తన భార్య వైపు నిమిషం పాటు చూసి చూపు తిప్పుకున్నాడు అందరున్నారని. శివాని నాప్కిన్ తీసుకుని రుద్రకిచ్చింది. ఆమె వైపు చూడకుండా నాప్కిన్ తీసుకుని హ్యాండ్ తుడుచుకున్నాడు. ఏమీ మాట్లాడలేదు శివాని. మౌనంగా రుద్రకేసి చూసింది. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టైం లేదు, లంచ్ ఆఫీస్కి పంపించేయి అని ఆర్డర్ వేసి తండ్రితో పాటు ఆఫీస్కి వెళ్ళాడు రుద్ర. ఎందుకో మనసుకి కష్టంగా అనిపించింది. శివాని కంట్లో కన్నీరు అలుముకుంది. వంటగదిలోకి వచ్చి ఊపిరి పీల్చుకుని వదిలి వంట చేసింది. శివాని, చెప్పండి అత్తమ్మ. షాపింగ్కి వెళ్ళాలి కదా, తొందరగా వంట చేసేయి, ఆఫీస్కి లంచ్ బాక్స్ ఇచ్చేసి మనం అట్నుంచి అటు షాపింగ్కి వెళ్దాం. సరే అత్తమ్మ. సరే, నేను బయట గార్డెన్ క్లీన్ చేయిస్తాను అని పార్వతి బయటికి వెళ్ళగానే శివాని ఆలోచనలన్నీ పక్కన పెట్టి వంట చేసింది. ఇంతలో సారా రావటంతో మాట్లాడుతూనే లంచ్ బాక్సులు సర్దేసి తన రూమ్కి వచ్చింది శివాని. రింగ్ అవుతున్న ఫోన్ చూసి లిఫ్ట్ చేసింది. హలో నాన్న. తల్లి, వెళ్ళావా జాగ్రత్తగా ఇంటికి? చాలాసేపు అవుతుంది నాన్న వచ్చి. అసలు రాగానే ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టి కిందకి వెళ్ళాను. పర్లేదమ్మా. రుద్ర ఆఫీస్కి వెళ్ళాడా? అవును నాన్న. మీరు ట్యాబ్లెట్స్ వేసుకున్నారా? వేసుకున్నాను తల్లి అని మాటలు మొదలుపెట్టారు. 10 నిమిషాలు తల్లిదండ్రులతో మాట్లాడి ఫోన్ కట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని తన బ్యాగ్ ఓపెన్ చేసింది శివాని. ఇంటికి వచ్చే ముందు ఏమన్నా ఖర్చు పెట్టుకో అని రాజేంద్ర కొన్ని డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు తీసుకుని లెక్క పెట్టింది. దగ్గరగా 15,000 ఉన్నాయి. వాటికి రబ్బర్ పెట్టి లాకర్ దగ్గరికి వచ్చి రుద్ర డబ్బులు పెట్టే చోటే ఆ డబ్బులు పెట్టేసి బయటికి వచ్చింది. శివాని, అయిందా? వెళ్దామా?
అయిందత్తమ్మా అని సారా లంచ్ బాక్స్లు కారులో పెట్టడంతో ముగ్గురు కారు ఎక్కారు. కాసేపటికి కార్ ఆఫీస్కి చేరుకోవడంతో శివాని, అత్తమ్మ రుద్రకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేయి, నేను ఈలోపు మీ మావయ్య దగ్గర డబ్బులు తీసుకుంటాను. సరే అత్తమ్మ అని తనకి ఇష్టం లేకపోయినా లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది. స్టాఫ్ ఎవరూ లేరు లంచ్ టైం కావటంతో. ఆఫీస్ అంతా చూస్తూ రుద్ర చాంబర్ వైపుకి వచ్చింది. గట్టిగా వినిపిస్తున్నాయి రుద్ర అరుపులు. భయపడింది శివాని. డోర్ కొద్దిగా తెరిచే ఉండటంతో నిలబడి చూసింది. అంటే నీ ఉద్దేశం? కోపంగా అడిగింది పూజ. నువ్వెలాంటి ప్లాన్లు వేసినా సరే నీకు దగ్గరవటం అనేది జరగని పని. బావా ప్లీజ్ బావా, నాకు కోరిక తీర్చు. ఆదిత్యకి నేను దగ్గరైతే నీకు నేను దగ్గర కాలేను. చచ్చే ముందైనా నీతో కలవాలనుంది బావా, ప్లీజ్ బావా అని రుద్రని హత్తుకుంది. అది చూసిన శివాని కళ్ళు పెద్దవి చేసింది. పూజని వెనక్కి నెట్టి చాచిపెట్టి ఒక్కడిచ్చాడు రుద్ర. దెబ్బకి సోఫాలో కూలపడింది. భయంతో బిగుసుకుపోయింది శివాని. చంపేస్తాను చెత్తవాగుడు వాగావంటే. ఆడపిల్లవేనా నువ్వు? 2 రోజుల నుండి నాకేంటి ఈ టార్చర్? కోపంగా అరుస్తున్నాడు రుద్ర. బావా చూడు, నువ్వు నన్ను అసహ్యపడినా సరే నేను మాత్రం నిన్ను వదలను. ఎంత మైండ్ డైవర్ట్ చేసుకుందామన్నా సరే ఆదిత్యలో కూడా నిన్నే చూస్తున్నాను బావా. ఏం చేయను, అందుకే నీ దగ్గరకు వచ్చాను. కావాలంటే నన్ను ఉంచుకో, నేనేమీ బాధపడను అని పూజ అనగానే శివాని ఏడుస్తూ చూసింది. రుద్రకైతే పూజని ఏం చేయాలో అర్థం కాలేదు. పూజ, నువ్వు అసలు నా మర్దలివేనా? నీ మర్దలనే బావా, ఎందుకు అలా అడిగావు? నీ మాటలు చేష్టలు చూస్తుంటే నిన్ను చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. కానీ అత్త కోసం ఆలోచించి నిన్నేమీ అనలేకపోతున్నాను. ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకోవటం లేదు? బావా, నిన్ను నేను అర్థం చేసుకున్నాను. అందుకే కదా శివాని కాపురంలో నిప్పులు పోయకుండా సైలెంట్గా మన రిలేషన్ ముందుకు నడుపుదాం. ఏమంటావు బావా? విసుగు, చిరాకు, కోపం వచ్చేశాయి రుద్రకి. శివాని బొమ్మలా చూస్తూ నిలబడింది. సరే, మనమిద్దరం కలిసి ఉందాం, కానీ నేను చెప్పింది నువ్వు చేయాలి, చేస్తావా అన్నాడు రుద్ర. ఆ మాటకి పూజ ముఖం వెలిగిపోయింది. బయట ఉన్న శివాని ఇంకా వాళ్ళ మాటలు వినే ఓపిక లేక లంచ్ బాక్స్ రుద్రకి ఇవ్వమని అసిస్టెంట్కి ఇచ్చేసి బయటికొచ్చింది. ఏంటమ్మగారు, సార్ గారిని చూడగానే టైం మర్చిపోయారా? నవ్వుతూ అడిగింది సారా. అదేం లేదు సారా, ఆయన వర్క్లో ఉన్నారు, డిస్టర్బ్ చేయడం ఎందుకని బాక్స్ పక్కన పెట్టి నిలబడ్డాను సారా. కానీ ఆయన ఇప్పుడు అప్పుడే తినరు, అరగంట ఆగి తింటాను, నువ్వు వెళ్ళు అన్నారు. అందుకే లేట్ అయింది సారా. సరదాగా అడిగానమ్మా, పెద్దమ్మగారు ఇంకా రాలేదు.
వస్తారు సారా, మావయ్య గారితో మాట్లాడాలి కదా, అదిగో వచ్చేస్తుంది అత్తమ్మ అని శివాని లేని నవ్వుని పెదవుల మీదకి తెచ్చుకుని విండో బయటికి చూసింది. పార్వతి కారు ఎక్కడంతో కారు వేగంగా ముందుకు వెళ్ళింది. అంతకంటే వేగంగా శివాని ఆలోచనలు పరిగెడుతున్నాయి. రుద్ర తనకి దూరంగా మాట్లాడకపోవటం తలుచుకుని అదంతా పూజ కోసమే అని నిర్ణయించుకుంది. ఆఫీస్లో జరుగుతుంది తలుచుకుని తనలో తానే బాధపడింది. ఇక రుద్ర అడిగిన దానికి చెప్పు బావా చెప్పు, నీకోసం ఏమైనా చేస్తాను. రుద్ర చేతిని పట్టుకుని సరే నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటావా? సూటిగా అడిగాడు. హా బావా చేసుకుంటాను అంది. నువ్వు నా శరీరాన్ని కోరుకుంటున్నావా లేదంటే నన్నా? నిన్ను బావా, కానీ నీతో ఎక్కువ ఉండాలనిపిస్తుంది. నిజం చెప్పనా బావా, నువ్వంటే ప్రేమ కాదు ప్రాణం. అందుకే నీ మీద కోపంతో నిశ్చితార్థం చేసుకున్నాను. కానీ నా మనసంతా నీకోసమే ఆలోచిస్తుంది బావా అని పెద్ద పెద్ద కళ్ళేసుకుని చెబుతున్న పూజని చూడగానే రుద్రకి భయం వేసింది. పూజ మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిందని అర్థమైంది. ఎలా మార్చాలో ఒక నిర్ణయానికి వచ్చి పూజ చేతిని పట్టుకొని సరే సరే ముందు నువ్వు వాటర్ తాగు అని పూజకి వాటర్ పట్టించి కూర్చోబెట్టాడు. కానీ రుద్ర మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆదిత్యతో ఉంటుంది కానీ పూజ మైండ్ అంతా రుద్ర కోసమే ఆలోచిస్తుంది. గత 4 రోజుల నుంచి రుద్రని చాలా రకంగా ఇబ్బంది పెట్టింది. రుద్ర తన మాట లెక్క చేయటం లేదని ఇంకా నేరుగా ఆఫీస్కి వచ్చింది. ఒకప్పటి రుద్ర అయితే పూజకి 4 తగిలించి సరైన దారిలో పెట్టేవాడు. కానీ ఇప్పుడు పూజని కొట్టాలన్న భయం వేస్తుంది. ఏమన్నా దగ్గర నుంచి తను ఎక్కడ సూసైడ్ చేసుకుంటుందేమో అని చాలా రకాలుగా ఆలోచిస్తున్నాడు రుద్ర. బావా చెప్పు ఏం చేయాలి నేను అంది రుద్ర చేతిని పట్టుకుని. నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకుంటావు కదా? హా బావా చేసుకుంటాను. నీకు విషయం తెలుసా, తన దగ్గర చాలా డబ్బుంది. తనని చేసుకుంటే నాకెటువంటి లోటు ఉండదు. మరెందుకు నన్ను కావాలంటున్నావు? ఆమె చేతిని పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు. మాట్లాడలేదు పూజ. మాట్లాడు పూజ. ఎందుకో తెలీదు బావా, నీ పక్కన శివాని ఉండటం నాకు నచ్చటం లేదు. అందుకే నీకు సొంతం కావాలి అని నా మనసు కోరుకుంటుంది. నీకు తెలుసు కదా శివాని ప్లేస్లో నేనుండాలి, కానీ తనొచ్చి నన్ను పక్కకు నెట్టేసింది. ఆమె మాటలు పూర్తి కాకుండానే ష్ ష్ ఇవన్నీ కాదు, నా పక్కన శివాని ఉండటం నీకు నచ్చటం లేదు అంతే కదా? అంతే బావా అంది. సరే శివాని సంగతి పక్కన పెట్టు అని పూజ ఫేస్ని దోసిట్లో తీసుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఆశ్చర్యంగా చూసింది పూజ. బావా ష్ అంటూ ఆమె చెంప నిమురుతూ, పూజ నిజం చెప్పు, నా మీద కోపం పగతోనే కదా నువ్వు ఆదిత్యని యాక్సెప్ట్ చేశావు?
అంది. ఆదిత్యం చేసుకుని నన్ను శివానీని విడదీయాలి అంతే కదా నీ ఆలోచన? తలదించుకుంది. పర్వాలేదు పూజ, ఎంత కాదన్నా నువ్వు నా మరదలివి. నేనెలా ఉన్నా సరే నువ్వెవరితో ఉన్నా బాగుండాలిరా. ప్రేమంటే ఇవ్వటమే కాదు, త్యాగం కూడా. చెప్పు, నీకోసం నేను శివానీని వదులుకోవడానికి కూడా సిద్ధం. నీ ఎదురుగానే తనకి డివోర్స్ ఇస్తాను. అప్పుడు నువ్వు పగలు ప్రతీకారాలు ఇవన్నీ పక్కన పెట్టి ఆదిత్యతో హ్యాపీ లైఫ్ రన్ చేయాలి. చేస్తావా? కంటతడితో ఆర్తిగా అడిగాడు రుద్ర. ఎందుకో ఆ మాటలకి పూజలో ఉన్న రాక్షసమంతా ఒక్కసారిగా కరిగిపోయింది. బావా, నీకంటే ఏది ఎక్కువ కాదు పూజ. నువ్వే కదా అన్నావు నా పక్కన శివాని ఉండటం ఇష్టం లేదని, అందుకే తనని వదులుకుంటాను. నువ్వు రుద్ర పేరు జపం చేయకుండా నీ మ్యారీడ్ లైఫ్ ముందుకు కొనసాగించాలి. నువ్వు నా అత్త కూతురువి, నిన్నెందుకు వదులుకుంటాను? నువ్వు నా శరీరాన్ని కావాలంటున్నావు, అది కూడా శివాని మీద కోపంతో. కానీ నీ మనసు మారితే నీతో జీవితాంతం బావగా నీకు తోడుండాలి అనుకుంటున్నాను. నీకే కష్టం వచ్చినా సరే, ఆ ఆదిత్య నిన్ను ఇబ్బంది పెట్టినా సరే బావ అస్సలు ఊరుకోడు. నీకు తెలుసు కదా, నువ్వు సంతోషంగా ఉండటం కోసం ఏమైనా చేస్తాను. చెప్పు పూజ, నా మాట వింటావు కదా? లాలనగా రుద్ర మాట్లాడగానే పూజ వెక్కి వెక్కి ఏడుస్తూ రుద్రని హత్తుకుంది. నన్ను క్షమించు బావా, నిజంగానే పిచ్చిదాన్ని. ఎందుకో నాకు భయంగా ఉంది బావా. అందరి మాటలు విని మీ మీద కోపం తెచ్చుకున్నాను, కానీ అసలు మీరంటే నాకెందుకు బావా కోపం? ఒక రకంగా తప్పంతా నాదే బావా, నాదే అని పూజ అనగానే రుద్ర ఏమీ మాట్లాడలేదు. ఫైల్ కోసమని రుద్ర ఛాంబర్ దగ్గరికి వచ్చిన గౌతమ్ గారు డోర్ దగ్గరే ఆగిపోయారు. నా కోసం, నా సంతోషం కోసం నీ భార్యని కూడా వదులుకుంటానంటున్నావు, కానీ నేను మాత్రం నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండకూడదని కోరుకుంటున్నాను. ఎంత దుర్మార్గురాల్ని బావా నేను. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నిశ్చితార్థం అయిన దగ్గర నుంచి అమ్మ, అమ్మమ్మ, తాతయ్య అందరూ చెప్తున్నారు, మనసు మార్చుకోరా, నీ జీవితం ఇప్పుడు మహారాణిలా ఉంటుంది అని. బావా ఒక్కటి చెప్పనా అంటూ ఏడుస్తూ రుద్ర కళ్ళల్లో చూసి, నువ్వు నాకు దక్కలేదన్న కోపం నీ భార్య మీద చూపించాలనుకున్నాను, అంతేకాని మీ మీద నాకు కోపం ఎందుకు బావా అని పూజ అనగానే రుద్ర కంట్లో తడి అలుముకుంది. లేదు బావా, నాకెందుకు కోపం? నువ్వు శివానికి భర్తవి అయ్యావు, కానీ బావగా నాకు దూరం కాలేదు. ఆ విషయాన్ని ఇప్పటి వరకు గ్రహించుకోకుండా ఏవేవో ప్లాన్స్ వేశాను. ఇప్పుడు చెప్తున్నాను బావా, నువ్వెప్పుడూ నాకు బావగా తోడుగా ఉండాలి. నాకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా పంచుకునేది నీతోనే. You are my hero బావా, నువ్వు నాకు అందరికన్నా ఎక్కువ. నీకోసం కోపం మాత్రమే కాదు, నా మనసుని కూడా మార్చుకుంటాను. ఆదిత్యతో నేను హ్యాపీగా ఉంటాను. నువ్వు చెప్పినట్టు నా లైఫ్ని హ్యాపీగా రన్ చేస్తాను అని పూజ అనగానే రుద్ర పూజని గుండెలకు హత్తుకొని, నాకు తెలుసురా నీ మనసు. ఇన్ని రోజులు మనసు విప్పి నీతో మాట్లాడలేదు, మాట్లాడి ఉంటే బాగుండేది. నన్ను క్షమించు పూజ.
వాళ్ళ మాటలు విన్న గౌతమ్ గారు లోపలికి వచ్చారు. గౌతమ్ని చూడగానే ఇద్దరూ పైకి లేచారు. తల దించుకుంది పూజ తన మావయ్యను చూడలేక. ఎందుకురా తప్పు చేసిన దానిలో తలదించుకున్నావు? మావయ్య అంటూ గౌతమ్ని హత్తుకుంది. పిచ్చి పిల్ల, ఎందుకా ఏడుపు? మీ అమ్మలానే నీకు ఉక్రోషం, కోపం, ప్రేమ అన్నీ ఎక్కువే. మనసు మార్చుకున్నావు, చాలా సంతోషంగా ఉందిరా నా బంగారు తల్లి, నువ్వెప్పుడూ ఆనందంగా ఉండాలి అని గౌతమ్ గారు అనగానే పూజ కంట్లో తడి తుడుచుకుంది. పద, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. పర్వాలేదు బావా, ఒక్కదాన్నే వెళ్తాను. ఏం వెళ్తావు? నిన్ను డ్రాప్ చేసి అక్కడే నానమ్మ తాతయ్యలతో భోజనం చేస్తాను. నాన్న నువ్వు కూడా రా. లేదురా, అమ్మ లంచ్ బాక్స్ తెచ్చింది, నీ కూడా శివాని తెచ్చింది, అసిస్టెంట్ చెప్పాడు ఇప్పుడే అని గౌతమ్ గారు అనగానే రుద్ర మనసులోనే బాధపడ్డాడు. శివాని ఎప్పుడొచ్చింది నాన్న? అమ్మ శివాని ఇద్దరూ కలిసి వచ్చారా? సరే మీ ఇద్దరు వెళ్ళండి, ముందు నైట్ నీకు ఇచ్చిన ఆఫీస్ ఫైల్ ఇవ్వరా. సరే నాన్న అని గౌతమ్ గారికి ఫైల్ ఇచ్చి పూజని తీసుకుని బయటికి వచ్చాడు. కానీ రుద్ర మనసంతా శివాని కోసం ఆలోచిస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.